రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఎనిమిదవ తేదీ మన ఎనిమిదో నెల ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ అయితే పెద్ద కలవలేదు, కానీ వచ్చినంతలో ధరల విషయానికి అలా సైజులు వివరాలు అయితే సేకరించడానికి ప్రయత్నిద్దాము. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి అడుగుతాం. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. దేశీయ పేరు ఏనా పళ్ళు నాయనా కాడే రెండు కూడా పుల్లేసి. రేట్ ఏం చెప్పినారు? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కమ్మర్చేడు వాసేసులు, ఆస్ ఆలూరు తాలూకా కదా, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. Six three zero four five one two one thirty. Right, ఇది ఒక్క జతేనా? ఇవి కూడా ఈ జత కానివ్వండి. ప్రస్తుతం ఈ జత ఆ జత ఎర్రెదలతో పాటు పుల్లెదలతో పాటు ఇవి కూడా వారివేనట. ప్రస్తుతానికి ఇవి ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి కడుపు లేసి. రేట్ ఏం చెప్పినారు? One lakh thirty five thousand friends. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా రేట్ చెప్తున్నా గెలాలకైతే. ఎక్కడి నుంచి వచ్చారన్నా? మన ప్రజెంట్ లొకేషన్ ఆధునిక వాసేసులు, మనకు తెలిసిన విషయమే. విజయ్ అన్న, ఒక జతేనా? నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు లాస్ట్ యాభై రెండు. కలాం ఒక జతేనా అబ్బా? కలాం ఇంటి దగ్గర ఏమబ్బా ఈరోజు ఇది ఒక్క జత ఏమైనా ఇచ్చేస్తారా?
జతను ఇంటికాడ ఏం ఖాళీ
ఇది ఒక్క కాడే అంటారు.
రెండు జతలు వేసుకొచ్చింది.
ఇక్కడే పోయినా రెండు జతలు?
ఇటు పా
ఒక జత పోయినాయి, ఇది ఒక్క జత ఉన్నాయి.
జతను
అవి ఏ రేట్లు ఇచ్చినారు అబ్బా?
ఒకటి పది
లక్ష పదివేలు సైజు ఉన్న కాడే.
సైజు నాలుగు బళ్ళు
ఏమన్నా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు నాలుగు పళ్ళునే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ఐదు.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకుళ్ళూరు ఆదోని మండలం.
సంతేకొల్లూరు. నెంబర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పవా?
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six last five eight. Right. ఏమైనా పళ్ళు ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి.
రెండు నాలుగు ఒకటి ఇరవై.
రేట్ ఏం చెప్పినారు? వన్ లాక్ ఇరవై one lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాతన.
మన తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా, రాతన వాసేస్సులు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు నలభై మూడు డబల్ ఐదు పదమూడు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు నలభై మూడు డెబ్బై ఐదు లాస్ట్ పదమూడు. ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం. రైట్.
ಹೇಳು, ನೀನು ಹೇಳು. ಏ, ನೀನ್ ಹೇಳಿ, ನಾನು ಕೇಳ. ಮಳೆ ಮತ್ತೆ ರಾತ್ರಿ ಆಯ್ತು.
Rate
rate ಒಂದು ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు. ఒకటి నాలుగు పళ్ళ వరుసలో కానీ ఒకటి ఆరు పళ్ళ వరుస ఉన్నాయంటే ఈ జత ఇంతకుముందు కాంటాక్ట్ చేసాము. ఈ జత ఇద్దరు ఒకరేనట. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. రేట్ ఏం చెప్పినారు?
తొంభై ఎనిమిది.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి తొంభై ఎనిమిది అని చెప్తున్నారా? లక్షకు రెండు తక్కువ. గిల్లలు బాబోతున్నాయంటారా?
బాబు.
ఎక్కడి నుంచి ఇచ్చారా?
బురుజుల.
బుర్జులా. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ముప్పై రెండు తొంభై మూడు సున్నా రెండు
డెబ్బై ముప్పై రెండు తొంభై మూడు సున్నా రెండు లాస్ట్ డబల్ ఎనిమిది. మన ఆదోని మార్కెట్లో కాను లక్షలోపు చెప్పిన కాడండి. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాము నైంటీ ఎయిట్ థౌజండ్ తొంభై ఎనిమిదిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఉన్నాయి. పళ్ళు ఉన్నాయా పెద్ద? మీవేనా ఇవి? రెండు రెండు పళ్ళనే ఉన్నాయి రెండు కూడా. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి యాభై.
One lakh fifty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. బాపోతున్నాయా గిల్లలు పెద్దయినా? సేద్యానికి ఏ పనికైనా బాపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు పెద్దయినా?
నెమలికల్లు.
నవలేకల్ వాజెసులు, ఆదోని మండలం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
ಅಲ್ಲ, ಐದು ಎಕರೆ ತಗಾರ ಬಂದ್.
ముందు ముందు పట్టుకో కాలు.
అదే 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 వస్తాలే, చూపిస్తా, కనిపిస్తాలే. రైతులే వ్యాపారం పెద్దనా? రైతు. అవునా? ఇంటికాడికి కట్టి చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తారు. నవలకెళ్ళకి రావంటారా? రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరుల దగ్గర నెంబర్ అందుబాటులో అయితే మనమైతే ఏం చేయలేము. రైతు సోదరు నేరుగా ఇంట్రెస్ట్ ఉన్న వారు లొకేషన్ వెళ్తే భరోసా చూసి కూడా బేరం మాట్లాడొచ్చని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అన్నా అదే కదా జబర్దస్త్. అవునా? పెడదామా? అవునా? అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో రైతు సోదరులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మీ పేరు?
హనుమంత్
ఎక్కడి నుంచి వచ్చారు? టోబీ వాసెస్లా. ఈ వారం మరి సంతకి ఎద్దులు చూనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా?
చూసి కొనడానికి వచ్చాం.
కొన్నికే వచ్చినారా?
గ్యారంటీ.
సేద్యానికి మంచి భరోసా కలిగిన ఎద్దు కొన్నికి వచ్చినారు. ఒకటే రెండునా?
రెండు.
రెండు జతనే కావాలా? మీకు నచ్చితే ఏ రేటు కాక పెట్టగలరు? అవునా? లక్ష పదివేల దాకా అటు ఇటు పెట్టగలరు ఈ సీజన్లో కాను. రైతు సోదరు దగ్గర అలాంటి ఎద్దులు ఏమైనా నమ్మకంగా ఉంటే వారి లొకేషన్కి వెళ్ళే అవకాశం ఉంది. మీకు ఫోటోలు పెడితే మీ నెంబర్ చెప్పండి.
వెళ్తాం. Six three double zero seven two eight six double two.
Six three double zero seven two eight six last double two. మరి ఈ వారం ఎట్లా అంటున్నా మార్కెట్లో ఎద్దులు కానీ రేట్లు కానీ ఇక్కడ?
మామూలు డల్ ఉంది.
సంత డల్ ఉందంటారు. ఎద్దులు తక్కువ కలిసినాయంటే ఎక్కువ కలిసినాయంటారా?
తక్కువ.
తక్కువే ఉన్నాయంటారా? మంచి మాట. మరి చూద్దాం మనం కూడా. బస్కరేనా ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్పినారు? One lakh fifteen thousand. మన రాతన వాసేసులు భాస్కర్ గారు, అరుగు తెలిసిన విషయమే చెప్పా.
నెంబర్ అడుగురా అడుగు నాకు
వారి స్వామి, రెండు మాటలు చెప్తే కొడతారు నన్ను. ఇంకా రెండు రెండు మాటలు అడిగితే. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
ఒకటి ఇరవై
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా కాడిపోయిన రేట్.
రైతన్న.
భరోసా భవనా సేద్యానికి?
గ్యారంటీ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కడవరు.
చిన్నకడూరు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Eight zero zero eight eight zero five nine four five.
Eight zero zero eight eight zero five nine last four five. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. కాను ఈ వారం మంచి సైజులో ఉన్నటువంటి కాడి ఈ వారం మార్కెట్లో కాను కనిపిస్తుంది కదా. దేశీయ పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయి పెద్ద కాడే?
వేసిండు.
రెండు కూడా కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
ఒక లక్ష నలభై వేలు చెప్పాను.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు రైతులకి?
ప్రెస్ బాగా.
సేద్యానికి ఏ పనికి బాబోతాయంటారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
నాగలాపురం.
ఈ కబడ్డీ నాగలాపురం వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్.
బాగోతారా?
అది ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి బస్ అనేదే కదా నెంబరు అట్లాంటివా? ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ వారి కోసం కపటి బసవరాజు నెంబరు మన ఛానల్ లింక్లో కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మాట్లాడవచ్చు. రైట్. ఒంగోలు జాతి కూడా యొక్క బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది ప్రస్తుతానికి ఈ వారం మన ఆదోని. మంచి కలర్తో ఉంది ఇది, అది ఒకటే ఉంది. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. సేద్యపు కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా బాబోతున్నాయి గెలాలైతే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? జంపాపురం, కోసి పక్కన జంపాపురం అనా, మన కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు సున్నాలు ముప్పై నాలుగు డెబ్బై మూడు పదమూడు.
తొమ్మిది మూడు సున్నాలు ముప్పై నాలుగు డెబ్బై మూడు లాస్ట్ పదమూడు. రైతులే కదా? మీ పేరు?
బీరప్ప.
రైట్.
తిరగాడితే ఆడ రెండు రూపాయలు ఉంటావులే, తిరగలేదని.
ఉందా ఇది?
ఈ కడపల్ల
కడుపులలో ఉంది. రేట్ ఏం చెప్పినారు?
నలభై ఎనిమిది చెప్పాము.
ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి నలభై ఎనిమిదిగానే చెప్తున్నారు రేట్ అయితే. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
గడప రెండు పక్కలు వస్తాయి గ్యారంటీ.
గ్యారంటీనా? మీరు వ్యాపారమా రైతులా?
రైతులు ఇక్కడ ఆలివ్ పక్కల బద్దటి
ఎక్కడి నుంచి వచ్చారు? ఆలివి కర్ణాటక వాసేస్తులా?
ఆలివ్ లేదు లేదు ఆంధ్రలోనే.
అందరిలోనే ఆలివి వాసేస్. గిలానికి ఏ పక్క అంటే రెండు పక్కలు అంటారు కదా. అవతాల మండలం, కర్నూలు జిల్లా కదా. కరెక్ట్ కరెక్ట్. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తుంది. ఎద్దైతే అవునంటారు.
నంబర్ మనకి
వస్తే కట్టుకొని చూడొచ్చు, ఇంటికాడికి వస్తే కట్టుకొని చూడొచ్చు అంటే గలం అది అది మంచి మాట.
ఏడు కట్టి చూడొచ్చు, కట్టి కట్టి చూపిస్తాం.
మరి ప్రస్తుతానికి పెద్ద ఆయనకు నెంబర్ నోటీలు లేదంటున్నాడు, మనమైతే ఏం చేయలేము, చెప్పనీకి రాదని లొకేషన్ చెప్పారు, నేరుగా మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్ మరి ఎట్టకేలక మన ఆధునిక మార్కెట్లో రైతు సొమ్ము బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది. మీవేనా ఎద్దులో?
మా
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
సౌనే రెండు ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
రెండు కూడా కలిపి ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? One lakh thirty five thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలుగా మీ రేట్ చెప్తున్నారు. భరోసా బాగా గెలలు.
రెండు దగ్గర ఎక్కడైనా కట్టుకో.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతు రైతులు ముచ్చిగిరి.
ఎక్కడి నుంచి వచ్చారు? ముచ్చిగిరి వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎందాక అడిగినారు ఇక్కడ?
ఒకటి ఇరవై అడు ఒకటి ఇరవై అడుగుతున్నారు.
ఇరవైకి అడుగుతున్నారు. ఫైనల్గా అయితే పైన భరోసా గ్యారంటీ.
పైన భరోసా రెండు రెండు
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఏడు సున్నా పదిహేడు నలభై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆరు.
తొంభై ఏడు సున్నా పదిహేడు నలభై ఎనిమిది ఇరవై ఎనిమిది లాస్ట్ ఆరు. రైట్. రెండు కూడా కాడి విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికైతే హోరా హోరీగానే బేరాలు కూడా పక్కల పక్కన రెండు బేరాలు నడుస్తున్నాయి. మరి జత నచ్చిన రైతు సోదరులు మరీ ముఖ్యంగా మాట్లాడుకోవచ్చు. రైట్. మొత్తానికి మరి ఇక్కడ రెండు జతలే కనిపిస్తున్నాయి. ఈ జత కానివ్వండి, ఈ కాడితో పాటు ఈ రెండు జతనా ఇవి? ఏమైనా పళ్ళు ఉన్నాయి ఈ కాడే? ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్పిండు అన్న? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బండ్రోల, కర్ణాటక వాసేసి. భరోసా బాగున్నాయా గిలాలు? గిలా బండి ఎలా భరోసా గ్యారంటీనా? ఎడు జోడే. నెంబర్ చెప్పండి మీరు. Double nine double nine seven two four three four one two nine.
Seven two four one
మీ పేరు? రైట్.
అన్న. ప్రస్తుతానికి ఈ జత, ఈ రెండు జతలు, ఈ జతలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏ జత నచ్చితే నేరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అదే అంతా పోల్చుకుంటే కొంచెం ఎద్దు సో ఈ వారం బాగా తగ్గిందనే చెప్పుకోవచ్చు. మనం కూడా చూస్తున్నాం కదా ఇక్కడ మార్కెట్ వీడియోలో. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.